శివయ్య సకుటుంబ సపరివారంగా మనల్ని అనుగ్రహించాలని కోరుకుంటూ, మనము చిన్నప్పటి నుంచి వృక్షారాధన చేస్తూ పెరిగాం కదండి. మన పెద్దలు మనకి వృక్షారాధన అద్భుతాల గురించి చెప్తారు కాబట్టి మనము సకల వృక్షాలను పూజనీయంగా పూజించుకుంటూ ఉంటాము. ముఖ్యంగా రావి చెట్టు దగ్గర పూజ చేస్తూ ఉంటాము, దీపం వెలిగించుకుంటూ ఉంటాము. రావి చెట్టు దగ్గర ఆంజనేయ స్వామి ఉంటే ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు కూడా చేసుకుంటూ ఉంటాము మనం. మాధవ స్వరూపం, మాధవునికి ప్రియమైన రావి చెట్టు మొదట శుభ్రపరిచి అలికి చెట్టుకు సంతృప్తిగా నీటిని పోసి పూజించి ప్రదక్షిణలు చేయటం వల్ల సమస్త దేవతల అనుగ్రహము కలుగుతుందని పెద్దలు చెప్తారు. సత్సంతాన ప్రాప్తికి దేవగురువైన బృహస్పతికి ప్రీతి పాత్రమైన అశ్వత్థ సమిధలతో హోమం చేయాలని పెద్దలు చెప్తూనే ఉంటారు. అశ్వత్థ సమిధలతో హవనం చేయటం వల్ల సమస్త రోగాలు నయమవుతాయని మనకు తెలిసిన విషయమే. అపశకనములు కలిగినప్పుడు, దురాక్రమణలు జరిగినప్పుడు, మశూచి, కుష్టు మొదలైన భయంకర రోగాలు ప్రబలినప్పుడు, ఆపదలు చుట్టుముట్టినప్పుడు వాటి పరిహారానికి ఉపసంహరింపజేయడానికి అశ్వత్థ పూజ చేయాలని మనకు పండితులు చెప్తారు. మనులుండే పాములు రావి చెట్టుపైనే ఉంటాయని కూడా చెప్తారు. శనివారం నాడు రావి చెట్టు క్రింద కూర్చొని 11 మార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల శని దశలోని శని పీడలన్నీ తొలగిపోతాయి. శత్రు బాధలు గలవారు రావి చెట్టు కింద కూర్చొని 41 దినములు మండలము హనుమత్ సహస్రనామాన్ని పారాయణగా చేస్తే శత్రు బాధలు తొలగిపోతాయి. సహస్రనామ స్తోత్రం కన్నా నామావళి ప్రణవాదిగా సమోంతంగా చేయటం శ్రేయస్కరం. హనుమత్ సహస్రనామాన్ని కానీ హనుమాన్ చాలీసాని కానీ పారాయణం చేస్తూ 108 మార్లు ప్రదక్షిణ చేయటం వల్ల సమస్త బాధల నుండి విముక్తి పొందుతారని తులసీదాసు గారి వారి సూక్తి. అందువల్ల మనము ఏ సకల దోషాలను ఉపశమన చేసుకోవడానికి రావి చెట్టు చుట్టూ తిరిగి సత్సంతాన ప్రాప్తికి రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి సమస్త గ్రహదోషాల నుండి బయటపడతాం. రావి చెట్టును పూజించి మనకుండే దోషాలన్నింటినీ తొలగించుకుందాం. సమస్త గ్రహ దోషాలకు రావి చెట్టు దగ్గర పూజ చేయటం చాలా మంచిదని పెద్దలు చెప్తారు. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.